Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను మీషోలో నేను తీసుకున్న ఈ శారీ డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి డీటెయిల్స్లోకి నేను మీషోలో అయితే ఈ శారీ తీసుకున్నాను. ఇది కేవలం నాకు 500కి మాత్రమే వచ్చింది. ఇది మనకి సిల్వర్ జరీ, ఓకే, బ్లాక్ కలర్లో సిల్వర్ జరీ అనేది మనకి యాడ్ అయిందనమాట. చాలా అంటే చాలా రాయల్గా ఉంది. ఓకే, అండ్ బార్డర్ చూసారా, బార్డర్ చాలా పెద్దగా వచ్చింది. ఇది యాక్చువల్గా నేను మ్యారేజ్ డేకి అయితే తీసుకున్నాను. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ బ్లాక్ వచ్చిందనమాట. నేను స్టిచ్ చేయించుకున్నాను. సో శారీ అంతా కూడా ఈ విధంగా ఉంది. ఓకే, మనకి ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదనమాట. చూడండి ఎంత బాగుందో. కొంగు అయితే చూడండి ఈ విధంగా వచ్చిందనమాట. ఓకే, ఇది కొంగు అనమాట. ఓకే, చాలా అంటే చాలా ఎలిగెంట్గా అండ్ అలాగే మీరు క్విక్గా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు క్విక్గా చిటికలో కట్టేసుకోవచ్చు అనమాట. శారీని చిటికలో కట్టేసుకొని ఇమీడియట్గా మీరు వెళ్ళిపోవచ్చు. చాలా స్టిఫ్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ అలాగే చాలా లైట్ వెయిట్, మనకి వెయిట్ కూడా ఎక్కువ లేదనమాట. చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే మీషోలో బుక్ చేసుకున్నాను. అండ్ అలాగే దీని లింక్ డీటెయిల్స్ కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డెఫినెట్గా వెళ్ళి చెక్అవుట్ చేసేసి మీరు కూడా ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. I think మీ అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కింద బెల్ ఐకాన్ వస్తుంది కదా, అది ఆల్ అండ్ ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, హోప్ మీ అందరికీ కూడా ఈ శారీ నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, నచ్చితే వెంటనే వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పటి నుంచి మన ఛానల్లో ఎక్కువ అయితే నేను షాపింగ్ వీడియోసే చేయాలి అనుకుంటున్నాను. అండ్ అవన్నీ కూడా డైలీ వస్తుంటాయి. ఓకే, చూసారు కదా, శారీ వచ్చేసి ఇదే అనమాట. మనకి సిల్వర్ జరీ వచ్చింది. ఓకే, బార్డర్ వచ్చేసి ఇంత పెద్దగా వచ్చిందనమాట. ఇది నేనైతే మీషోలో తీసుకున్నాను. అండ్ మొత్తం కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఓకే, చూసారు కదా, ఈ విధంగా ఉంది. అండ్ మనకి ఇది రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. ఇదైతే కొంగు అనమాట. ఓకే, ఇది కొంగు.
సో బ్లౌజ్ కూడా నేను చాలా అంటే చాలా బాగా స్టిచ్చింగ్ చేయించాను.
ఈ విధంగా శారీ అంతా కూడా మనకి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది.
చూడండి, ఫుల్ హ్యాండ్స్ వచ్చిందనమాట. నెక్లెస్ అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి యూ పెట్టించుకున్నాను. చాలా పౌట yeah necklace, okay, necklace గల్ల అయితే పెట్టించుకున్నాను. హోప్ మీ అందరికీ కూడా ఈ శారీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle blogs. And అలాగే లేట్ చేయకుండా వెళ్ళి పర్చేస్ చేసేసేయండి. ఇప్పుడైతే వినాయక చవితి వచ్చేస్తుంది కదా, నేను తీసుకున్నప్పుడు 500కి తీసుకున్నాను, కానీ ఇప్పుడు కేవలం మీకోసం 399 రూపీస్కి మాత్రమే ఉంది. లేట్ చేయకుండా కొనేసేయండి.